Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో Telugu రాష్ట్రాల్లో నకిలీ IAS, ఐపీఎస్ల బాగోతాలు కలకలం రేపుతున్నాయి. ఈ క్రమంలోనే ఓ కిలాడి తాను IAS నంటూ హంగామా చేసింది. రాజకీయ నాయకుల బంధువులని కటింగ్లు కొట్టింది. మాయ మాటలతో పురుషులకు వలపు వల వేసి అందిన కాడకు దోచేసింది. ఆమెపై రాష్ట్రంలోనే అనేక చోట్ల పోలీస్ కేసులు నమోదయ్యాయి. కిలాడి ఆగడాలు పెరగడంతో దృష్టి పెట్టిన మిర్యాలగూడ పోలీసులు ఎట్టకేలకు మాయదారి లేడీ ఆట కట్టించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం లావుడి తండాకు చెందిన సరిత డిగ్రీ వరకు చదువుకుంది. ఈజీ మనీ కోసం అలవాటు పడిన సరిత ఇతరులను మోసాలు చేయడం అలవాటు చేసుకుంది. హైదరాబాద్, నల్గొండ, మిర్యాలగూడ తదితర పట్టణాల్లో అద్దె ఇంట్లో ఉంటూ సమీప మహిళలతో పరిచయం పెంచుకునేది. అదను చూసి వారి సెల్ ఫోన్లు కొట్టేసేది. ఇటీవల ఓ యువకుణ్ణి డబ్బులు డిమాండ్ చేయడంతో పాటు డబ్బులు ఇవ్వకుంటే చంపుతానంటూ బెదిరించింది. దీంతో ఆ యువకుడు పోలీసులను ఆశ్రయించాడు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే పోలీసుల విచారణలో దిమ్మ తిరిగే వాస్తవాలు బయటకు వచ్చాయి. సరిత చేస్తున్న దందాలు చూసి పోలీసులే షాక్ అయ్యారు. తాను ట్రైనింగ్ IAS అధికారినంటూ మాయ మాటలతో పురుషులకు వలపు వల వేసి దోచేసేదంట. పలువురు యువకులను ట్రాప్ చేసి తనను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేస్తూ లక్షల్లో డబ్బులు డిమాండ్ చేసింది. తరచూ మకాం మారుస్తూ స్నేహంగా నటిస్తూ డబ్బులు తీసుకోవడం, విలువైన సెల్ ఫోన్లు కొట్టేయడం, ఆ తర్వాత మరో చోటికి మకాం మార్చేదని పోలీసుల విచారణలో తేలింది. చోట ఏఎస్పీ కూతుర్నని, రేడియాలజిస్ట్ డాక్టర్ అంటూ మాయ మాటలు చెప్పింది. ఏడాది క్రితం నార్కెట్పల్లిలో ఓ వైద్యుని బ్లాక్మెయిల్ చేసి ఐదు లక్షలు వసూలు చేసింది. కలెక్టర్ అయ్యానంటూ అమాయకులను బురిడి కొట్టించి బుట్టలు వేసుకుందని పోలీసులు తెలిపారు. సరితపై Malakpet, Chaitanyapuri, Uppal, Nalgonda two town, Miryalaguda one town పిఎస్లో చోరీ కేసులు, నార్కెట్పల్లి, నల్గొండ వన్ టౌన్ పిఎస్లో చీటింగ్ కేసులు నమోదయ్యాయి. అయినా తన బుద్ధి మార్చుకోకుండా తిరిగి మోసాలకు పాల్పడుతున్న మాయదారి కిలాడి సరితను మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. వీరిపై విస్తుపోయిన పోలీసు అధికారులు ఆమె గతాన్ని పూర్తిగా వెలికితీశారు. గతంలోనూ అనేక పేర్లు మార్చుతూ మోసాలకు పాల్పడిన ఆమె ఎలాంటి నకిలీ ఐడెంటిటీలను కూడా వెనుకాడకుండా ఉపయోగించినట్లు సమాచారం. సోషల్ మీడియా వేదికగా కొత్త పరిచయాలు ఏర్పరచుకుని ప్రత్యేకంగా మానసికంగా బలహీనత గలవారిని టార్గెట్ చేసిందని అధికారులు తెలిపారు. ఆమె వ్యవహార శైలి ప్రొఫెషనల్గా మోసగాళ్లను మించి ఉండటంతో పోలీసులు కూడా దర్యాప్తులో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ప్రస్తుతం సరితను రిమాండ్కు తరలించి మరిన్ని వివరాలను రాబట్టేందుకు పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. మోసాలకు సంబంధించి ఇంకా బాధితులు ఉన్న అవకాశం ఉండడంతో ఎవరైనా ఆమె చేతిలో మోసపోయిన వారు ఉన్నట్లయితే ముందుకు వచ్చి ఫిర్యాదు చేయాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. సరిత లాంటి మాయదారుల చిత్తశుద్ధిని గమనించక ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రత్యేకించి సోషల్ మీడియా ద్వారా కలుసుకునే వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.